నమస్కారం స్వాగతం మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కానీ నాయకుడు లోకేష్ బాబు గారు కానీ పవన్ కళ్యాణ్ కానీ ఎవరు కూడా అలవాటు లేదు ఇది ఒక వైసీపీ ప్రభుత్వంలో ఉంది కాబట్టి వాళ్ళు మరి గతంలో అక్రమ కేసు పెట్టారు మా నాయకుడి మీద చంద్రబాబు నాయుడు మీద అది కూడా యాభై మూడు రోజులు జైల్లో అన్యాయంగా సిట్టు క్లీన్ సిట్ ఇచ్చింది చంద్రబాబు నాయుడికి ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి అదే జగన్మోహన్ రెడ్డికి కేసులో ఉన్నాడు శిక్ష పడింది శిక్ష అనుభవించాడు వచ్చాడు ఆయన దొంగే దొంగ అనుకొని అయిన కూడా ఏదో తప్పు చేశానని చెప్పని కావాలని పెట్టాడు అతను దొంగ కాబట్టి అవతలను కూడా దొంగ చేయాలని కాన్సెప్ట్ చేశాడు అది చిట్టే కోర్టు ముట్టికాయలేసి క్లీన్ చీట్ ఇచ్చింది ఇక్కడైనా జగన్మోహన్ రెడ్డి బుద్ధి తెచ్చుకోవాలి ఎలాంటి వాళ్ళ మీద కేసులు పెట్టచ్చా పెట్టకూడదు అని చెప్పని తెలుసుకోవాలి దీని మీద ఉన్నాయని చెప్పని అందరి మీద కూడా కేసులు మోపుతా కావాల్సి చెప్పి అడుగుతా ఉన్నాం కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు జగన్మోహన్ రెడ్డి నువ్వు ఎప్పుడు మారుతావో తెలీదు ప్రజలు కూడా నీకు అందుకే బుద్ధి చెప్పారు పదకొండు సీట్లుగా పరిమితం చేశారు రేపు రాబోయే రోజుల్లో అవి కూడా ఉండవు జీరో వస్తా అని